What is the importance of 21? ఇప్పుడు చాలామంది గూగుల్లో సెర్చ్ చేస్తున్నారు సార్. గాయత్రి మంత్రంలోని అక్షరాలు 24 కాబట్టి 24 సీట్లు తీసుకున్నానని చెప్పి సమర్థించుకున్న pawankalyan ఇప్పుడు 21 సీట్లకు పరిమితం అవ్వడాన్ని కూడా సమర్థించుకున్నారు సార్. భీమవరంలో తాను నన్ను 2019లో గెలిపిస్తే ఇప్పుడు మళ్ళీ గట్టిగా అడగగలిగే వాళ్ళము అని చెప్పి నేను ఏదో క్యాడర్కి నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. What is the importance of 21?
What is important? 24లో గాయత్రి మంత్రం 21, 2 + 1 3 కదా. 3 అంటే త్రిమూర్తులు కదా.
Sir
so అంటే ఈ ప్రపంచానికి సృష్టి స్థితి లయకారకులు త్రిమూర్తులు. అంటే ఈ సమస్త విశ్వము, ఈ సర్వలోకాలు, కేవలం మానవలోకమే కాదు, ఈ సమస్త విశ్వము ఆ సృష్టి స్థితి లయకారకుల చేతిలో ఉంటుంది. అందువల్ల సృష్టికారకుడు, స్థితికారకుడు, లయకారకుడు ముగ్గురే ఉంటారు కదా త్రిమూర్తులు.
sir,
అందుకే 2 + 1 = 3 అని మనం సంతోషపడాలి. సో అంటే 21కి మరి ఏ ప్రత్యేకత ఉంది అనేది ఇప్పుడు 21 కాదు, మళ్ళీ 20 అంటున్నారు కదా. ఇప్పుడు ఇది పులపర్తి ఆంజనేయులకి పోతే 20 అవుతుందేమో.
అవును sir.
So but of course still Janasena అభ్యర్థిగానే పోటీ చేస్తున్నారు కనుక 2 + 1 3 అనుకోవాలి. 3 నెంబరు బహుశా త్రికంఠి అని శివుడికి పేరు కదా, 3 నేత్రములు త్రినేత్రుడు అని. సో త్రినేత్రునికి ఉన్న శక్తి ఏంటంటే మూడో కన్ను తెరిస్తే భస్మీపటలం అవుతుంది. అందువల్ల ఈ త్రినేత్రాలతో pawankalyan వైసీపీని భస్మీపటలం చేయడానికి 2 + 1 3 అనుకోవచ్చు. So that may perhaps the importance of 21. So ఎందుకంటే నాకు అంత పెద్ద నమ్మకాలు విశ్వాసాలు లేవు ఈ నెంబర్ న్యూమరాలజీ పైన. సో నేను ఆ మనస్సులో కల్మషం లేకుండా నిర్మలమైన మనస్సుతో ఏ పని చేసినా అది మంచి పని అని నమ్మేవాడిని నేను, ఇంకా వేరే వారి నమ్మకాలు ఉన్నవాడిని కాదు. అందువల్ల I don't know the numerology importance, but డెఫినెట్గా ఇలా 24కు ఒక ప్రాధాన్యత చెప్పినప్పుడు 21 వచ్చినప్పుడు ఆ క్వశ్చన్ రాకుండా పోదు కదా.